ఐపీఎల్లో మరపురాని మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ అద్భుత విజయాన్ని సాధించింది. రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ చివరి వరకు ఉత్కంఠ రేపిన పోరులో విజయం సాధించింది. ముఖ్యంగా అశుతోష్ శర్మ చివరి దశలో మాయాజాలం సృష్టించాడు. ఓవర్కు పదికి పైగా రన్ రేట్ అవసరమైన దశలో అశుతోష్ ఒత్తిడికి లోను కాకుండా సునాయాసంగా షాట్లు ఆడుతూ ఢిల్లీ విజయాన్ని ఖాయం చేశాడు. పంతొమ్మిదో ఓవర్ మూడో బంతికి తొమ్మిదో వికెట్ కోల్పోయిన ఢిల్లీ ఆ తర్వాత కేవలం ఒక వికెట్ మాత్రమే మిగిలి ఉండటంతో మ్యాచ్ పూర్తిగా లక్నో వైపే వెళ్లిపోయినట్లు కనిపించింది. కానీ అప్పటి వరకు సంయమనం పాటించిన అశుతోష్ ఒక్కసారిగా గేర్ మార్చి రెండు ఆరు నాలుగు కొట్టి ఢిల్లీ విజయ అవకాశాలను మెరుగుపరిచాడు. ఫలితంగా చివరి ఓవర్లో ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ మొదటి రెండు బంతుల్లో రన్లేమీ రాకపోయినా మూడో బంతికి అశుతోష్ సిక్స్ బాది ఢిల్లీకి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. ఇంతకుముందు లక్నో సూపర్ జైంట్స్ బ్యాటింగ్తో నికోలస్ పూరన్, మిచెల్ మార్ష్ విజృంభించడంతో రెండు వందల తొమ్మిది పరుగుల భారీ స్కోర్ని నమోదు చేసింది. కానీ చివరి ఓవర్లో ఢిల్లీ బౌలర్లు కట్టుదిట్టమైన బౌలింగ్ చేయడంతో మరిన్ని పరుగులు చేయలేకపోయింది. స్టార్క్ మూడు, కుల్దీప్ రెండు వికెట్లు తీశారు. ఈ మ్యాచ్ క్రికెట్ ప్రేమికులకు ఉత్కంఠకు గురిచేసింది. ఇలాంటి థ్రిల్లింగ్ ఫినిష్లు ఐపీఎల్ అందించే మధురానుభూతులనే మరో రుచి చూపించాయి.